క్రీస్తునందు ఉదయకాల ధ్యానాల కొరకు ఆశపడే ప్రతి వారికి ఆహ్వానం. ఆశపడే వారి ఆశను ఆయన తీర్చి తృప్తిపరిచి పంపే దేవుడు. దేవుని వాక్యం మీద ఉన్న ఆశ, ఆ తృష్ణ ప్రభు తీర్చగలిగా సమర్థుడు. ఈ ఉదయకాలంలో విజేతల లెక్కలో ఉన్న నీకు ఆహ్వానం. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో 5వ వచనం, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఆశ్చర్యం! ప్రభు మాటలు సత్యమని, ప్రభు మాటలు యథార్థమని, ప్రభు మాటలు నమ్మకమని దాదాపు 2000 సంవత్సరాల క్రితం పత్మాసు దీవిలో వచ్చిన ఈ దర్శన పారమార్థిక విషయాలు నేటికి కూడా అవి నమ్మదగినగా ఉన్నాయి. నమ్మువారికి నమ్మదగినగా ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన అంటున్నారు ఇక్కడ, ఆయన ఏమన్నారంటే, జయించు వారికి తెల్లని వస్త్రములు, తెల్లని వస్త్రములు ఇది ఒక పరిశుద్ధతకు సూచనగా కనబడుతూ ఉన్నాయి. పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారంలో తెల్లని వస్త్రములు, ఎరుపైన వస్త్రములు, నీలి రంగు వస్త్రములు, తెరలు ఎన్నో ఉన్నాయి. తెల్లని వస్త్రములు అవి పరిశుద్ధతకు గుర్తు. ఆ పరిశుద్ధత పరిశుద్ధాత్మ వలన ఆపాదించవలన చేసిన పరిశుద్ధత. పరిశుద్ధత కలిగిన వారు కేవలము వారు విజేతలుగా ఉన్నారు. పరిశుద్ధత కలిగిన వారు మాత్రమే వారు విజేతలుగా వారు ఉన్నారు అని మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. రెండవది ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ యొక్క 3వ అధ్యాయంలో వారి పేరు జీవగ్రంథము నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక. దైవ గ్రంథములో జీవగ్రంథము అనే పేరు కొన్నిసార్లు మనం వింటున్నాం. ఈ జీవ గ్రంథమందు ఎవరి పేర్లు అవి లిఖించబడి ఉన్నవో, మోషే ఈ యొక్క జీవగ్రంథము అనే మాటను ఆయన వాడారు. ఇశ్రాయేలీయులు అవిధేయులైతే ప్రభా వారిని క్షమించలేనిచో నా పేరు జీవగ్రంథం నుంచి తుడిపెట్టమన్నాడు. ప్రభు అయిన యేసయ్య కూడా అనేకులు శిష్యులను ఉద్దేశించి దయ్యములు మీకు లోబడుచూ ఉన్నాయని సంతోషించక మీ పేర్లు జీవగ్రంథమందు లిఖించబడినాయని సంతోషించండి అని ఆయన అన్నారు. కనుక జీవగ్రంథమందు ఎవరి పేర్లు ఉండునో వారెంతో ధన్యులు. అలాగే తండ్రి ఎదుట దూతల ఎదుటను అతని పేరు నేను ఒప్పుకుందునన్నాడు. ఈ మూడు పారమార్థికమైన విషయాలు. ఒకటి, వారికి ప్రభు ఇచ్చే గొప్ప కృప. ఇక్కడ మనం తెల్లని వస్త్రాలనే కృప, పరిశుద్ధత, జీవగ్రంథములో పేరు అనే రెండు. మూడవది, మరలా తండ్రి దగ్గర నుంచి నేను వచ్చేటప్పుడు వారిని గురించి నేను ఒప్పుకుంటానికి సిగ్గుపడను. పలానువే XYZ వారు నా చేత రక్షించబడి ఉన్నారు అని ప్రభు చెప్పటానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ఆ గొప్ప కృప, ఆ గొప్ప నిశ్చయత, ఆ గొప్ప పరిశుద్ధత, ఆ గొప్ప జీవగ్రంథంలో పేరు లిఖించబడుట, ఆ గొప్ప యేసు ప్రభు ద్వారా నీకు వచ్చే ఆ యొక్క గొప్ప పారమార్థిక ఆ యొక్క గొప్ప సర్టిఫికెట్, ఆయన ఒప్పింపు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలం జయించువారు, విజేతలు మా జీవితాల్లో ఇచ్చిన ఈ మూడు శ్రేష్టమైన రహస్యాలను బట్టి నీ స్తోత్రాలు చెల్లించుకుంటూ, పరిశుద్ధత, జీవగ్రంథము, ఓ నాయన, వీటన్నిటిని బట్టి నీ మమ్మలను ఒప్పుకునే స్వభావాన్ని బట్టి ప్రభు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా దీవెనలు సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.